హలో, నేను మీ csrao. కవితకి ఫామ్ హౌస్లో పరాభవం జరిగిందా? ఆమె తన కుమారుణ్ణి అమెరికా తీసుకువెళ్తూ వెళ్తూ కేసీఆర్ గారి ఆశీస్సుల కోసం ఫామ్ హౌస్కి వెళ్ళారు. వెళ్ళినటువంటి సందర్భంగా కేసీఆర్ గారు ఆవిడ్ని కలవలేదు, ఆవిడ్ని కలవడానికి ఇష్టపడలేదు అనేటువంటి సమాచారం ఇప్పుడు స్ప్రెడ్ అయింది బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో. బీఆర్ఎస్ పార్టీలో చర్చ జరుగుతుంది. వాస్తవంగా ఆవిడ ఫామ్ హౌస్కి తన కుమారుడితో వస్తే తన కుమారుడిని మాత్రమే కేసీఆర్ గారు యాక్సెప్ట్ చేశారు, కవితను మాత్రం దూరంగా పెట్టారు. కవితతో కలవలేదు, కలవడానికి ఆయన ఇష్టపడలేదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. కవిత కుమారుడు కేసీఆర్ గారిని కలిసి కేసీఆర్ గారి ఆశీస్సులు తీసుకొని అమెరికా ప్రయాణం అయి వెళ్ళిపోయారు. కవిత కూడా అమెరికా వెళ్ళిపోయారు. ఆవిడ ఫ్లైట్ ఎక్కిన తర్వాత లీక్ అయినటువంటి న్యూస్ ఏంటంటే కేసీఆర్ గారు కవితని కలవడానికి ఇష్టపడలేదు, కేవలం తన తల్లిని మాత్రమే కలిసి వెళ్ళారు కవిత. ఫామ్ హౌస్లో కవితకి కేసీఆర్ గారు కలవడానికి ఇష్టపడలేదు. దీంతో కల్వకుంట ఫ్యామిలీతో పాటు లేదా బీఆర్ఎస్ పార్టీతోటి కటీఫ్ అయిపోయింది కేసీ కవితకి అనేటువంటిది వినిపిస్తుంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్గంలో లేటెస్ట్గా. ఇలాంటి పరిణామం ఎందుకు వచ్చింది అని అంటే రీసెంట్గా ఆవిడ ఒక లెటర్ రాయటం, ఆ లెటరు లీక్ కావటం, ఆ లీక్ అయిన దాని మీద ఆవిడ హర్ట్ కావటం, బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడటం, బీజేపీలో విలీనం, బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అవుతుంది అనేటువంటి ఒక సమాచారాన్ని ఆవిడ లీక్ చేయటం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది కలిగించేటువంటి అంశాలు. ఆ కంటిన్యూషన్లో కేసీఆర్ గారు చంద్రఘోష్ కమిషన్ ఎదుట హాజరు కావడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఆయనకి నోటీసులు ఇవ్వటాన్ని నిరసిస్తూ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేయటం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరూ అక్కడ కనిపించకపోవటం, ఇవన్నీ మనం చూసాం. అలాగే కవితని టార్గెట్ చేస్తూ జగదీష్ రెడ్డి గారు మాట్లాడటం, జగదీష్ రెడ్డి గారిని కవిత గారు మరగుజ్జు పాలిటిక్స్ చేయొద్దని, బఫూన్ పాలిటిక్స్ చేయొద్దని ఇలా రకరకాలుగా మాట్లాడటం జరిగింది. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీతోటి కవితకి ఆల్మోస్ట్ సంబంధాలు తెగిపోతున్నాయి, తెగిపోయాయి అనేటువంటి భావన కలిగేలాగా యాక్టివిటీస్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా కుటుంబంలో విభేదాలు, భేదాభిప్రాయాలను, కుటుంబంలో అందరూ ఒకటేను, ఎప్పుడైనా కుటుంబ సభ్యులు కలిసే అవకాశం ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నేతలు వ్యక్తం చేశారు. అందుకే కవిత మీద ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా అగ్రెసివ్గా కామెంట్స్ చేయలేదు, ఎక్సెప్ట్ జగదీష్ రెడ్డి గారు తప్ప.
సో ఇక ఆవిడ బీఆర్ఎస్ పార్టీతో కటీఫ్ అయినట్టే మాట్లాడుతూ ఉన్నారు రీసెంట్గా. రాబోయేటువంటి రోజుల్లో సీఎం నేను ఎందుకు కాకూడదు, సీఎం అవుతాను, సీఎం కావాలనే ప్రయత్నం చేస్తున్నాను అనే విషయాన్ని కూడా ఆవిడ చెప్పారు. సీఎం కావాలని అంటే బీఆర్ఎస్ పార్టీలో అయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కేటీఆర్ గారు ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు. ఇన్ కేస్ తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తే, గెలవడం అంటూ జరిగితే అప్పుడు కేసీఆర్ గారు సీఎం అవుతారు, కవిత గారు అయ్యే అవకాశం లేదు. ఇక్కడ కూడా ఒక క్లారిటీ ఇచ్చారు ఆవిడ. కేసీఆర్ గారు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేయడానికి సిద్ధమే, కానీ ఇతరుల నాయకత్వంలో పనిచేయడానికి నేను సిద్ధం కాదు అని చెప్పి చెప్పారు. కంటిన్యూషన్లో ట్వీట్లు చేస్తూ కూర్చుంటే పార్టీ నిలబడదు, ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పి ఇండైరెక్ట్గా కేటీఆర్ గారిని టార్గెట్ చేశారు. రీసెంట్గా రక్షాబంధన్ సందర్భంగా ఆవిడ కేటీఆర్ గారిని కలిసి ఆవిడ రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి అనుకున్నారు. కానీ రక్షాబంధన్ కార్యక్రమాన్ని కూడా చేయలేకపోయారు, రాఖీ కూడా కట్టలేకపోయారు. రాఖీ కట్టే అవకాశం కూడా కేటీఆర్ గారు ఇవ్వలేదు. ఆయన నేను ఢిల్లీలో ఉన్నానని చెప్పారు అని చెప్పి చెబుతున్నారు. ఆ ముందు రోజు తన అన్న దగ్గరికి వెళ్తాను, తన అన్న దగ్గర తన అన్నకి రాఖీ కడతాను, రాఖీకి రాజకీయాలకి సంబంధం లేదు అనేటువంటి విషయాన్ని కవిత గారు చెప్పారు. కానీ కేటీఆర్ గారు అవకాశం ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు కేసీఆర్ గారు కూడా కవిత కలవడానికి ఇష్టపడట్లేదు. అంటే కుటుంబ సంబంధాలు కూడా బలహీనపడుతున్నాయి అనేది అర్థమవుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లోకి వెళ్ళిపోయింది. అసలు ఏం జరుగుతుంది కల్వకుంట్ల ఫ్యామిలీలో, బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా ఏం కాబోతుంది అనే దాని మీద రకరకాలుగా చర్చించుకుంటూ ఉన్నారు. అసలు బీజేపీలో విలీనం కాబోతుంది బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి ఒక ప్రచారం. అది గాసిప్పో లేదంటే ఇంటర్నల్గా అలాంటి చర్చలు జరిగితేనే కవిత చెప్పారో వాళ్ళకే వదిలిపెట్టాలి, కల్వకుంట్ల ఫ్యామిలీకి వదిలిపెట్టాలి. అసలు ఏంటి రహస్యం అనేది. ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలిశారు, అక్కడ బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం గురించి మాట్లాడారు అనేటువంటి విషయాన్ని కవిత గారే చెప్పారు. కంటిన్యూషన్లో సీఎం రమేష్ కూడా చెప్పారు. తన దగ్గరకు వచ్చి బీజేపీ పెద్దలతో మాట్లాడి బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసుకునే కార్యక్రమంతో పాటు తమ మీద ఉన్నటువంటి కేసుల నుంచి బయటకి మమ్మల్ని ఉంచండి, బయటపడేయండి, బీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తామని చెప్పి చెప్పారని చెప్పి సీఎం రమేష్ కూడా చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక తెలియనటువంటి అల్లకొల్లోలం బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తూ ఉంది. అయితే కేటీఆర్ మాత్రం ఇప్పటికి కూడా కేటీఆర్ గారు అగ్రెసివ్గా స్టేట్మెంట్లు ఇవ్వటం కానీ, కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయటం కానీ, రేవంత్ రెడ్డిని ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీని కాకుండా రేవంత్ రెడ్డిని ప్రత్యేకంగా టార్గెట్ చేయటం, అతను సీఎం కాదు, కర్మ కొద్దీ సీఎం అయ్యాడు తెలంగాణకి అనేటువంటి కామెంట్లతో పాటు పొట్టోడని ఒకసారి, తర్వాత రకరకాలుగా అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగిస్తూ కేసీ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు అసెంబ్లీకి ఎందుకు రారు కేసీఆర్ గారు అనేది రేవంత్ రెడ్డి గారు పదే పదే లేవనెత్తుతున్నటువంటి అంశం. ఈ చంద్రఘోష్ కమిషన్ని బేస్ చేసుకుని దాని మీద చర్చకు పెడతాము అసెంబ్లీలో, అప్పుడైనా సరే ఖచ్చితంగా రావాలి, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన్ని అసెంబ్లీకి లాక్కొచ్చి కూర్చోబెడతానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు బీజేపీతోటి విలీనం అనేది లేదు అనేది కేటీఆర్ గారు బయటకు వచ్చి సీఎం రమేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి కౌంటర్ ఇవ్వట్లేదు, కవిత చెప్పినటువంటి దానికి కౌంటర్ ఇవ్వట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కవిత గారు సొంత కుంపటి సొంత దుకాణం పెట్టుకోవడానికి సిద్ధమై తెలంగాణ జాగృతి అనేదాన్ని రాజకీయ పార్టీగా మలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించిన కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అనేది కూడా వినిపిస్తూ ఉంది. బహుశా అలాంటి యాక్టివిటీస్కి కవిత గారు వెళ్తున్నారు కాబట్టి కేసీఆర్ గారు ఆవిడ్ని పలకరించలేదా, లేదా ఆవిడ కలవడానికి ఇష్టపడలేదా అనేటువంటి చర్చ అయితే జరుగుతుంది. అమెరికా వెళ్తూ వెళ్తూ తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి అనుకున్నటువంటి కవితకి ఆ అవకాశం అయితే లభించలేదు అనేది ఒక పెద్ద హైలైట్గా బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తుంది. కారణం ఏంటంటే కేసీఆర్ గారికి కుమారుడు కంటే కూడా కుమార్తె అంటే చాలా ఇష్టం అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలో అనేక సందర్భాల్లో చెప్పారు, తన బిడ్డ అంటే తనకి ప్రాణం అని. అంత ప్రాణప్రదంగా ఉన్నటువంటి కవితని కలవడానికి ఆయన ఇష్టపడలేదు అని అంటే ఆయన మనసు విరిగిపోయింది కవిత మీద, అంటే బంధం తెగిపోయింది అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. మరి ఈ పరిణామం ఎటు దారితీసే అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో? ఇంకా బీఆర్ఎస్ పార్టీతో కట్ అయిపోయారా, లేదంటే కల్వకుంట్ల ఫ్యామిలీతోటే కవిత కట్ అయిపోయిందా? ఆవిడ్ని కలవలేదు కేసీఆర్ గారు అని అంటే దాని సంకేతం ఏంటి అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.